అవన్నీ పబ్లిష్ టెలికాస్ట్ అవుతున్నాయి కదా.
అంతే.
ఉమ్.
కాబట్టి ఇందులో ఎథికల్ కాన్సెప్ట్ ఏంటంటే, ఒకటి జనానికి ఇది అవసరం లేని ఇష్యూని వీళ్ళు తెచ్చిపెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓ పక్కన బంగ్లాదేశ్ యుద్ధమో లేకపోతే ఇంకోటి ఇంకోటి వదిలేసి మనం ఏం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి తెచ్చిపెట్టారు.
ఉమ్.
అది దరిద్రం మనకి,
ఉమ్. మధ్యలో మీడియా మీద దాడి చేయడం కూడా కాస్త ఓవర్గా రియాక్ట్ అయినట్టు అనిపించలేదు ఈయన మోహన్ బాబు?
అత్యుత్సాహం ఆయనకి.
ఉమ్, అదే. ఉమ్.
ఇప్పుడు ఫస్టే ఇప్పుడు ఈ ఆడియో రిలీజ్ చేశారు చూడండి, ఇది మొట్టమొదట మనోజు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు చూడండి, ఆ రోజున చేసుంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు ఇదివరకటి రోజుల్లో గొడవ అయింది విద్యా సంస్థకు సంబంధించి, అప్పుడు మనోజు ట్వీట్లు పెట్టాడు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
అప్పుడే అబ్బాయి మనోజ్ లేదా అయ్యా మీడియా వారు ఇది మేము ఇంటర్నల్గా చూసుకుంటాం, మా మనోజ్ ఏదో తొందరపడ్డాడు అని చెప్పు, లేదా మనోజ్ని పిలిచి నువ్వు ఆ ట్వీట్ తీసేయి, కరెక్ట్ కాదు ఇది, మన ఇద్దరం ముగ్గురం చూసుకుందాం అని ఆ రోజుని చెప్పాలి.
ఉమ్. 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 లేదంటే కంప్లైంట్ వెనక్కి తీసుకో. ఉమ్. ఉమ్. ఉమ్.
లేదా నిన్న మనోజు అని తన్నారు, ఆ తన్నారు అన్నటువంటి కాన్సెప్ట్ మీదనే కదా అతను హాస్పిటల్కి వెళ్ళింది, కంప్లైంట్ చెప్పింది.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
తన్నారు అనేది it is a crime.
ఉమ్. దానికి అంటే వాళ్ళిద్దరి మీద కూడా ఆ, విజయ్ అని కిరణ్ ఇద్దరు ఇద్దరి మీద కేసులు పెట్టినట్టున్నారు.
ఒక అతన్ని అరెస్ట్ కూడా చేశారు కదా, కిరణ్ అనే అతను ఎవరినో, ఇద్దరు మీద అనుకుంటా, కిరణ్ అనే అతని మీదన అరెస్ట్ చేశారని విన్నా నేను, విజయ్ మీద పెట్టినట్లేరు.
విజయ్ కిరణ్ ఇద్దరి మీద పెట్టారన్న. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఏమో నిన్న అయితే ఇందులో వార్త చూశాను నేను, ఇద్దరి మీద పెట్టినట్టు.
ఓకే, అతనికి లేదా విజయ్ కిరణ్ అతని పేరు మరి లేకపోతే తెలియదు.
మేబీ.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆకే నీ ఎదురుగుండా నీ కొడుకుని తంతే.